హాయ్ అండి, welcome back to my channel. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి చిలకడ దుంపతో ఇలా స్వీట్ చేసుకోండి, చాలా టేస్ట్గా ఉండిద్ది. డెఫినెట్గా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను చిలకడ దుంపలను అయితే ఇలాగ కట్ చేసుకొని ఇలా పీల్ చేసేసుకోండి. మీకు కావాలంటే ఇలా కట్ చేసుకొని కూడా ఉడకబెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా అయినా కాల్చుకుంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి. లో ఫ్లేమ్లో కాల్చుకోవచ్చు, లేకపోతే బొగ్గుల మీద కూడా చాలామంది కాలుస్తారు కదా. చాలామంది అయితే పచ్చి దుంపల్ని కూడా ఇలాగే తినేస్తారండి. ఇది శివుడికి చాలా ఇష్టమైన ప్రసాదం అండి. ఇది ప్రసాదంలా చేసి కూడా పెట్టచ్చు. ముఖ్యంగా అయితే శివరాత్రి రోజు ఇక్కడ తెలంగాణ వాళ్ళు అయితే చేసి పెడతారండి. ఇక్కడ నేనైతే బాగా చిన్న పీసెస్గా కట్ చేసుకొని బాగా అయితే వాష్ చేసుకోండి. ఇప్పుడైతే కుక్కర్ తీసుకొని 2 స్పూన్స్ అయితే ఘీ యాడ్ చేసుకోండి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న స్వీట్ పొటాటోను కూడా యాడ్ చేసుకొని లో టు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోండి. లేకపోతే ఇలా క్లాత్ పట్టుకొని ఇలా అయితే కాసేపు ఇలా ఎగరేయండి గిన్నెని, లేకపోతే గెంటతో అయినా కలుపుకోవచ్చు. ఒక 5 మినిట్స్ అయితే ఇలా నెయ్యిలో అయితే ఫ్రై చేసుకోండి. ఇక్కడ కొంచెం అంటుకుంటూ ఉండిద్ది కాబట్టి బాగా అయితే మిక్స్ చేయండి. మీకు కావాలంటే ఇంకొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే టీ గ్లాస్ వాటర్ అయితే వేయండి. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చాక ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఇలా అయితే ఉడికిపోతుంది. మీరు వాటర్ అయితే కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువ కూడా యాడ్ చేయొద్దు. ఇక్కడైతే నేను అదే గ్లాస్తో బెల్లం కూడా తీసుకున్నానండి. నా దగ్గర బెల్లం పౌడర్ ఉంది, అదైతే యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే మామూలు బెల్లం కూడా ఇలాగైతే ఈ గ్లాస్తో అయితే తీసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీకి అయితే చూపిస్తున్నాను. ఇలా బెల్లం యాడ్ చేసుకొని కొంచెం బాగా కలుపుకోండి. మీకు మెత్తగా ఇష్టం లేకపోతే కనుక 2 విజిల్స్ అయితే సరిపోతాయి. ఇలా అయితే టేస్ట్గా ఉండిద్ది. చాలా ఈజీ రెసిపీ అండి. డెఫినెట్గా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. సింపుల్గా అయిపోతుంది. ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి చేసుకొని తినండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీ వీడియోతో మళ్ళీ కలుద్దాం.